యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును, యెహోవా కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకము. హల్లెలూయా. యెహోవా ఏం చేస్తాడు? నీ కార్యములను ఎక్కడికొస్తే ఆయన రెక్కల కింద ఉన్నవాడికి ఏం చేస్తాడు? సఫలపరుస్తాడు. హల్లెలూయా. విఫలపరిచేవాడు సాతానుగాడు, సఫలపరిచేవాడు దేవుడు. అంతే కదండి. ఆడు చెడు ఆడు చెడగొట్టడానికే పుట్టాడు దరిద్రుడు, ఈయన బాగు చేయడానికి ఉన్నాడు. నువ్వు వచ్చిన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన నీ కార్యములను సఫలము చేస్తాడట. మరి కార్యములు సఫలం చేయాలంటే నీలో ఏముండాలి? ఒక మాట మీరు వినండి. కార్యాన్ని గురించిన ఒక ఆశ ఉండాలి కదా. ఇరవై ఒకటో కీర్తన రెండో వాక్యములో ఒక మాట చూడమ్మా. అతని మనోభిష్టము నీవు సఫలము చేయుదువు. కొట్టు చప్పట్లో. ఏమిష్టం అదే? ఆ నీతిమంతుడికి ఒక ఇష్టం ఉంటుంది, ఒక అద్భుతమైన ఇష్టం ఉండాలి, ఒక కోరిక ఉండాలి, ఒక న్యాయమైన కోరిక ఉండాలి. ఆ కోరికను దేవుడు సఫలపరుస్తాడట. అదేమై ఉండాలి? అది ఏ కోరిక అయి ఉండాలా బాయ్? పొరుగువాడి భార్యను ఆశించడమా? ఇది ఎట్లా నెరవేర్చబడింది? సైతాన్ ఆలోచన కదది. పొరుగువాని ఆస్తిని ఆశించడమా? సమాజానికి సంఘానికి కీడు కలిగించడమా? దేవుని నామానికి అవమానం తెచ్చే కోరిక. ఆ కోరిక పుట్టించిన వాడు ఎవడో? దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములు నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతని స్థితి ఎలా ఉంటుందంటే నీటి కాలవ ఓరన నాటబడిన చెట్టు ఎలా ఉంటుందో అలా ఉంటాడు. ఆ చెట్టు పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. నీటి కాలువను అది ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటాడు ఆ జీవితం. అతను చేయునదంతయు హల్లెలూయా. దుష్టుని ఆలోచన తీసేసుకున్నాడు తన జీవితంలో నుంచి, పాపుల మార్గం నుంచి బయటకు వచ్చాడు. అపహాసకులు కూర్చొని చెత్త నవ్వులు నవ్వుతుంటారే, వీళ్ళని చూస్తుంటే వీళ్ళంత శాపగ్రస్తులు ప్రపంచంలో ఇంకొకడు ఉండడు. ఎగతాళి చేసేవాడంత శాపగ్రస్తుడు వాడు, దేవుని దృష్టికి హేయమైనటువంటి వాడు.
ఒక కుంటివాడిని చూసి నవ్వడం, ఒక గుడ్డివాడిని చూసి నవ్వడం, ఏమండి ఇంకా ఒక అంగహీనులని చూసి ఎగతాళి చేయడం, ఒక పేదవాడిని చూసి ఎగతాళి చేసి నవ్వడం, ఒక కులం తక్కువలో పుట్టినటువంటి వాడిని చూసి నవ్వడం, ఈడు దేవుని దృష్టికి హేయమైనటువంటి వాడు. మీకు అర్థమవుతుందా? పేదవాడిని చూసి నవ్వడం. వీళ్ళందరూ ఇలా ప్రమేయం లేకుండా నల్లోడుగా పుట్టాడు, ప్రమేయం లేకుండా ఇలా ప్రమేయం లేకుండా కుంటోడుగా పుట్టాడు, ఇలా ప్రమేయం లేకుండా కులం తక్కువలో పుట్టాడు, ఇలా ప్రమేయం ఏమీ లేదు. దేవుడు కావాలని అక్కడే పుట్టించాడు. నువ్వెవడెవరో ఎగతాళి చేయడానికి? నువ్వు దేవునికి వ్యతిరేకమైన వ్యక్తివి. నీ అంత శాపగ్రస్తుడు మరొకడు ఉండడు. అందుకని వాళ్ళతో నువ్వు కూర్చోవద్దు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా? నవ్వడానికి అమ్మ సరదాగా ఉంటుందమ్మా, హ్యాపీగా కామెంట్స్ చేయొచ్చు. దానికి పనిష్మెంట్ దేవుని దగ్గర నుంచి వచ్చింది. అరే మీరు ఇంతకాలం నుంచి నాతో సహవాసం చేస్తున్నాడుగా, ఈ కర్రోడు, ఈ నల్లోడు, ఈ కుంటోడు, ఈ గుడ్డోడు ఎప్పుడన్నా నవ్వామా? హల్లెలూయా. నాకు ఆ భయం ఉంది. ఎందుకంటే వాడి ప్రమేయం లేదు కదండి. వాడు ఎందుకు పుట్టాడు అక్కడ? మనం ఎందుకు పుట్టాము ఎలాగో? దీనికి నవ్వితే దేవుడికి ఎవరికి వచ్చింది కోపం? అందుకని అసలు వాళ్ళతో నువ్వు కూర్చోకపోతే నీ పనులు సఫలమవుతాయి. నీ పనులు ఎందుకు సఫలం కావట్లేదు తెలుసా? దేవుని రెక్కల కిందకు వచ్చినా నువ్వేం చేస్తావంటే దుష్టుని ఆలోచనలు వింటావు, పాపుల మార్గములోనే ఉంటావు, అపహాసకులతో కూర్చొని చెత్త కబుర్లు చెప్పుకుంటావు, అన్నం పెట్టినోడి గురించి కూడా అపార్థం చేసుకుంటావు. నువ్వు మామూలోడు కాదు. నువ్వు ఎప్పుడైతే ఆ నీచ బుద్ధిని విడిచిపెట్టేస్తావో నువ్వు చేయునదంతయు సఫలమవుతుంది. నీ మనోభిష్టం శ్రేష్టమైనదైతే దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. నీ ఇష్టం ఏమిటి? నీ ఇష్టం ఏమిటి ఒకసారి ఆలోచించండి. నీ ఇష్టాలు దేవుని ఇష్టానికి మ్యాచ్ అవుతాయా? హల్లెలూయా. అర్థం? మన ఇష్టం ఎవరి ఎవరి ఎవరిష్టానికి మ్యాచ్ అవ్వాలి? ఇప్పుడు కలెక్టర్ గారు సంతకం చేస్తే పనులు అయిపోతాయి. ఎవరు చేస్తారా సంతకం? యోగ్యుడికా యోగ్యుడికా? ఇన్ని ఉంటేనే ఆయన దగ్గర బోల్డ్ అర్జీలు పెడతారు. ఈ దేని మీద ఆయన గ్రీన్ సంతకం పడితే అక్కడ పని జరిగిద్ది. అర్థమవుతుందా? బోల్డ్ అర్జీలు ఉన్నాయి. ఆ అర్జీలలో ఇంకొక మాట చెప్పనా? యోగ్యమైన మంచి మనసుతో వాక్యం వింటే అతను సఫలుడై నూరంతలుగా ఫలిస్తాడని బైబిల్ చదువుతుంది. వాక్యం ఏ మనసుతో వినాలి? యోగ్యమైన మంచి మనసు. వాళ్ళు చేసేది ఏమవుతుందండి? సఫలమైంది. కామెంట్ చేసేవాడికి వాక్యం వాడి బ్రతుకులో ఫలింపు ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ వాక్యం చదువుతుంటే ముడ్డి వెనకాల చేతులు పెట్టుకొని తిరుగుతుంటాడు ఒక్కొక్కడు, పెద్ద పని ఉన్నోళ్ళలాగా.
ఇక్కడ వాక్యం చెబుతుంటే పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ చేస్తుంటాడు ఒకడు కూర్చొని. ఏంది కాలేజీ అనుకున్నావా? లెక్చరర్ గారిని కామెంట్ చేస్తే సరిపోయింది. ఎవడు మేము ఎవరు అనుకున్నావు? ఒకసారి వినండి జాగ్రత్తగా. సేవకుడు మాట్లాడుతున్నప్పుడు దేవుని ఆత్మచేత నింపబడి ఇది దేవుని మాటగా ప్రకటిస్తాడు. హల్లెలూయా. దీనిని నువ్వు మంచి మనసుతో కానీ వాక్యం తీసుకుంటే నీ పనులన్నీ సఫలమవుతాయట, విఫలమవ్వవు. రెక్కల కింద ఉన్నావు కానీ కామెంట్స్ ఎక్కువ తమరికే. స్తోత్రం చెప్పగలరా? మీకు అర్థమవుతుందా? ఇంత తెలుగులో ఎవడు చెబుతాడు? స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. పెన్నులతో పొడుచుకున్నారా ఒకడికొకడు వాక్యం చెప్పేటప్పుడు? అప్పుడు వాక్యం, అప్పుడు సెల్ తీసుకొని వాట్సాప్లో అంతా అప్పుడు మొత్తం క్లియర్ చేసుకుంటుంటాడు వీడు. అప్పుడు అర్థమైందా మీకు? వెనకాల కూర్చొని అప్పుడు ఎవడీడు, ఓహో ఈ చెత్త అంతా తీసేసుకుంటా నాకు. హలో బాబాయ్ చూడలేదు నేను, ఓకే తర్వాత కలుసుకుందాం. ఏం చెప్పాడు గజం? అవునా, మరి నేను పదిహేనుకే అడిగాను. ఎక్కడండి వీడు పెట్టేది? వీడికి బేరము పడాలా, ప్లాట్లు వ్యాపారం బిజినెస్ విస్తరించాలా? ఎక్కడమ్మా వచ్చేది? ఇంక ఇలాగే వరదలు వస్తాయి. ఏమనుకోద్దే? స్తోత్రం చెప్పాలి ఒకసారి. నువ్వు మ మంచి మనసుతో వాక్యమని దాన్ని అవలంబించుకుంటే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తావని బైబిల్ చెబుతుంది. స్తోత్రం చెప్పగలరా? ఎంత మంచి దేవుడండి. ఏ విధము చేతనైనా నువ్వొచ్చిన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నీ కార్యములు ఎన్ని కార్యములైనా, ఎంత గొప్ప కార్యమైన ఆయన సఫలము చేయును, సఫలపరుచును. మీ ముఖాలు నమ్మిన ముఖాలు వేరు, మాకు వివేకం ఉంటుంది. స్తోత్రం చెప్పాలి. మేము పిచ్చోళ్ళ కనపడతాం కానీ అస్సలు పిచ్చోళ్ళమే కాదు. స్తోత్రం చెప్పాలి. నిజం, అంత దూరం ఉన్నప్పుడే మాకు విషయం వాడు ఎందుకు వస్తున్నాడు అర్థమైపోయింది. ఇందాక ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు. ఫోను చూసిన వెంటనే వాళ్ళ నాన్న చచ్చిపోయి ఉంటాడు అనుకున్నాను నేను. ఏంటో తెలీదు, కరెక్ట్గా ఫోన్ ఎత్తగానే నాన్న చచ్చిపోయాడు అన్నాడు.
తణుకులో ఉన్నాను నేను, టిఫిన్ చేస్తున్నాను, ఫోన్ వచ్చింది, చచ్చిపోయాడు రతన్ అన్నాను. అంతే కదా, మాట్లాడకతోలకే చచ్చిపోయాడు అన్నాను. ఆమె ఏముందంటే, అయ్యా కరెంట్ షాక్ కొట్టింది అయ్యా, హాస్పిటల్లో ఉన్నాడు అన్నాను. ఎక్కడ కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయాడు కదా అతను అనుకున్నాను. కారణం ఇప్పుడు చెప్పకూడదు, వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మైకులో చెబితే ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఎందుకు కొన్ని జీవితాలు విఫలమవుతాయి అంటే వాక్యం కుదురుగా కూర్చొని వినరు. దానికి అక్కడికి వెళ్ళి ఏందే పాస్టర్ గారు అలా చెప్పాడు, ఎలా చెప్పాడు ఏందే అదే అమ్మ మీరు కాదులే, మన పిల్లలందరూ చాలా మంచోళ్ళు, మంచోళ్ళే కదా, కాదా, మంచోళ్ళు కదా, హల్లెలూయా. నేను నమ్ముతున్నాను మన పిల్లలందరూ మంచోళ్ళేనని. ఈ దుర్బిజులు ఉంటారు కదా, ఈ మిశ్రిత జనం కలుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. బాగున్న వాళ్ళు బాగున్నట్టే కొన్నిసార్లు బలిపడిపోతుంటారండి. అందుకని ప్రభు అన్నాడు, కొంచెం జాగ్రత్తగా నిల్చున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు మనం సక్సెస్ అవుతామంటే పౌలు చెప్పినట్లు లాస్ట్లో ఇంక పోతావు, నీకు ఇరవై నాలుగు గంటలు ఉంది టైం అన్నాడు అనుకో, ఏసు రక్తమే చేయం, బెడ్ మీద ఉంటారు, ఇంక ఎక్కడికి వెళ్ళలేం కదా, అమ్మయ్యా నా పరుగు కడముట్టించానని చెప్పాలా, స్తోత్రం చెప్పాలి. అప్పుడు దాకా మా అమ్మమ్మ పాడినట్టు దీన్ని నమ్మబోకుమమ్మ ఇది మట్టి బొమ్మ, దీన్ని నమ్మబోకుమమ్మ అని పాడేది బ్రహ్మంగారి పాట. స్తోత్రం చెప్పగలరా? మా అత్తల దగ్గరికి వచ్చేమో, అత్తమామకు కూడు పెట్టని కోడలుండేదిక్కడ, ఏగి ఏగే కలైలేసి ఏసి తీసేదక్కడా, జీవమా నీకెంత మాత్రము స్థిరముగాదే ఇక్కడ. ఏంటి అత్తలందరూ సంతోషిస్తుంటే కోడళ్ళు ఒక రకంగా గందరగోళం అవుతున్నారు. అర్థమైందా పాట? పాడినా పాడినా అత్తమామకు కూడు పెట్టని కోడలుండేది ఇక్కడ, ఏగి ఏగే కలైలేసి ఏసి తీసేదక్కడ, జీవమా నీకెంత మాత్రము స్థిరము లేదే ఇక్కడ. ఏదో ఉంది మళ్ళీ ఇంకో రెండు మూడు పదాలు ఉన్నాయి, భలే పాడేది. జీవమే జీవమిచ్చిన యేసు ప్రభుని తెలుసుకోవే ఇక్కడే, ఏదో ఉంది. హల్లెలూయా, భలే పాడేది పాటలో.
మైకులో కాదు, ఆమె గొంతు ఏం చక్కగా ఉండేదనుకున్నావు. నా నేను ఆ పక్కలోనే పడుకున్నాను నేను. హల్లెలూయా. తెల్లారి పొద్దున్నే లేచి, తెల్లారగట్ల నాలుగు గంటలకు లేచి, నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు, అతడే యేసుడు, అతడే యేసుడు. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. ఇప్పటికీ కొత్త పాటలాగా చూసారా ఎంత ఆ మహానుభావులు ఎవరు రాశారో కానీ కొన్ని పాటల్లో జీవం ఉంటుంది. హల్లెలూయా. ఓకే, ఇప్పుడు మీకు అర్థమవుతుందంటారా? నీ నీ పను నువ్వు ఎక్కడున్నావు? ఆదాం ఎక్కడున్నావు? తోటలోనే ఉన్నాను, నీ రెక్కల కిందే ఉన్నాను, మరి నా దగ్గరికి రా. రాను. ఏ దిగంబరిని ఎక్కడ బాగొట్టుకున్నావు బట్టలు? హల్లెలూయా. నేను నీకు మహిమ వస్త్రాన్ని ఇచ్చాను కదా, ఎక్కడ బాగొట్టుకున్నావు? ఆడొచ్చి ఓడబీకాడా? పీకేశాడు. తోటలో ఉండి ఓడబీకించుకున్నావా? తోటలోనే ఉండి, సంఘములోనే ఉండి ఆడికి చోటు ఇచ్చావా? ఆడి స్వరం విన్నావా? ఆడి మాట విన్నావా? రోజు నేను చెప్పేది ఏమంతా ఏమైందిరా? నేను చెప్పేది అబద్ధం అనుకున్నావు అంతే కదా. నేను చెప్పేది అబద్ధం అనుకున్నావు, వాడు చెప్పేదే నిజం అనుకున్నావు. అయ్యయ్యో, బాధపడ్డాడా లేదా దేవుడు? వినండి, నీ పనులు ఎందుకు సఫలం కావడం లేదంటే రెక్కల చాటునే ఉంటావు, దేవునికి దూరమైన పరిస్థితుల్లో ఉంటే నేను చెప్పలేను. కానీ నువ్వు దేవుని రెక్కల చాటున వచ్చిన నీవు శ్రేష్టమైన అభిష్టము నీకుంటే, నీవు యేసు పాదాల దగ్గర ఆయనలో నువ్వు అంటుకట్టబడి ఉంటే, ఆయన వాక్యం మంచి మనసుతో ఇంటే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నీ ప్రతి ప్రార్థనకి దేవుడు సఫలత ఇస్తాడు. హల్లెలూయా.